అందరికీ నమస్కారం. కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి అందరికీ. ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో వచ్చే అష్టమి రోజున కృష్ణాష్టమిని జరుపుకుంటాము. ఈ కృష్ణాష్టమి శ్రీకృష్ణుడు పుట్టినరోజు అన్నమాట. దీనిని అందరూ ఎక్కువగా జరుపుకుంటారు. మహారాష్ట్ర కల్లా అక్కడ సేట్లయితే కన్నా చాలా బాగా జరుపుకుంటారండి. ఈ కృష్ణాష్టమి రోజున అందరి ఇంట్లో కృష్ణుడికి బాగా అలంకారం చేసి పటానికి పూలు అన్నీ పెట్టి బాగా పసుపుతో అంతా చల్లి ఇంటికి తోరణాలు కట్టుకొని ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటిలో పూజా మందిరంలోకి బయట నుంచి శ్రీకృష్ణుని యొక్క పాదాలను మనం పూజ చేసుకునేటువంటి పూజ గది వరకు వేసుకుంటారండి. అందుకు దానికి అర్థం ఏమిటంటే శ్రీకృష్ణుడు బయట మన ఇంటిలోకి వస్తానాడు అనని, నడుచుకుంటూ వస్తున్నాడు అనని అడుగులు పాదాలు అవి పడినాయి ముద్రలు అనని దానికి అర్థం అండి. ఆ విధంగా మనము కృష్ణుణ్ణి కృష్ణాష్టమి రోజున మన ఇంటిలోకి ఆహ్వానిస్తున్నామని, మన కృష్ణుడు మన ఇంటిలోకి వచ్చినాడనని అందరూ భావించి నమ్మకంతో ఆ విధంగా శ్రీకృష్ణుని యొక్క పాదాలను పిండితో వేస్తారండి. ఆ విధంగా చాలా ఎంతో బాగుంటుంది. కృష్ణాష్టమి రోజున ఇంట్లో చిన్నపిల్లలందరినీ కృష్ణుడిలాగన, ఆడపిల్లలైతే గోపికల్లాగా అలంకరించి స్కూళ్ళకు పంపిస్తూ ఉంటారు. ఇంట్లో నాటకాలు వేపిస్తూ ఉంటారు. ఇంట్లో కూడా ఆ విధంగా అలంకారాలు చేసి చిన్నపిల్లలందరికీ బాగా ముద్దు ముద్దుగా చూసుకుంటూ ఉంటారండి. చాలా బాగా ఉంటుంది. అలాగే ఇంకా కొన్ని చోట్ల కోలాటాలు, కృష్ణుని పాటలు పాడుతూ కృష్ణుని భజనలు చేస్తూ వస్తూ ఉంటారండి. ఇస్కాన్ టెంపుల్ కంటే కృష్ణుని దేవాలయాలకు వెళ్తూ ఉంటారు. అందరికీ నమస్కారం అండి.